Welcome to UFJ coaching centre. Friends, చాలామంది కూడా నన్ను రిపీటెడ్గా అడిగినటువంటి డౌట్స్ని బేస్ చేసుకుని వీడియోలు అయితే చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ థింగ్ వచ్చేసి రైల్వే గ్రూప్ డికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో అది ఎప్పుడు ఉంటుంది అని అడగడం జరిగింది. దానికంటే ముందుగా రైల్వేలో ఏదైతే గ్రూప్ డికి అప్లికేషన్ చేసేటప్పుడు మీరు ఏదైనా మిస్టేక్ కనుక చేసినట్లయితే మార్చి 3 నుంచి 13th date వరకు మీకు కరెక్షన్ చేసుకునే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. మీరు అది ఒక ఏమైనా మిస్టేక్ చేస్తే కరెక్షన్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది మినిమం మనకి ఇప్పటి నుండి 4 to 5 months అయితే ఖచ్చితంగా అయితే టైం అయితే ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. కాబట్టి మీరు వీలైనంత వరకు ఎంత వీలైతే అంతగా త్వరగా మీ యొక్క కోచింగ్ కంప్లీట్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ బ్యాచ్ అనేది మనకి UFJ coaching సెంటర్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది నల్గొండలో. ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే UFJ app అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి Indian coast guard GD and DBకి సంబంధించిన దానికి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో ఆ చేసుకున్న వాళ్ళకి ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందని చాలా మంది కూడా డౌట్ ఉంది. ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఏప్రిల్ మిడిల్లో కానీ ఎండింగ్లో కానీ ఎగ్జామినేషన్ అయితే ఉండొచ్చు. అండ్ అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది రెగ్యులర్గా మన యొక్క ఛానల్ ఫాలో అవుతే తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ కోచింగ్ కూడా మన యొక్క UFJ యాప్లో ఉండడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ కొత్తది. అండ్ అదేవిధంగా ఆల్రెడీ ఎగ్జామ్ రాసి రన్నింగ్ కొట్టేసిన వాళ్ళకి రిజల్ట్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి తెలంగాణ కానీ ఏపీ వాళ్ళు కానీ వెయిట్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కావచ్చు. అండ్ అదేవిధంగా రిజల్ట్ వచ్చేసి ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి యొక్క మార్చి ఫస్ట్ వీక్లో వస్తుంది గ్యారెంటీగా. అండ్ అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఈ సెకండ్ వీక్ ఫస్ట్ వీక్లోనే మనకి అప్డేట్ అయితే వస్తుంది అన్నట్టు. మ్యాక్సిమం మనకి ఏమన్నారంటే మార్చి 8 నుంచి 10 మధ్యలో వస్తుంది అనేది ఒక వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నట్టు. వీలైనంత వరకు ఇంకా త్వరగా వస్తే కూడా రావచ్చు, చెప్పలేం. అదైతే ఇప్పుడైతే ప్రాసెసింగ్లో అయితే ఉందన్నట్టు. సో రిజల్ట్ అంతా కూడా అయితే రెడీ అయితే చేస్తున్నారు. సో మనం అనుకున్నాము ఫిబ్రవరిలో ఖచ్చితంగా వస్తుంది, 22 వరకు వస్తే వస్తుండొచ్చు, లేదంటే కొంచెం డిలే అవుతుంది అని అనుకున్నాము. బట్ ఇంత డిలే అవుతుంది అని కూడా మనం ఎప్పుడు కూడా అనుకోలేదు. సో ఇది కొంచెం మనకు షాకింగ్ అని చెప్పుకోవచ్చు అన్నట్టు. కొంచెం మాడిఫై అయితే చేస్తున్నారు. రెగ్యులర్ ఇంతకుముందుకు అగ్ని ఆర్మీ ఉంది కదా, ఆ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ పరంగానే దానికి రిలేటెడ్గానే కొంచెం చేంజెస్ అయితే చేస్తున్నారు ఈ యొక్క అగ్నివీరు కూడా. కాబట్టి మీరు కొంచెం దీని గురించి అయితే ఓపిక పట్టండి. మనకి గుడ్ న్యూస్ అయితే వస్తుందని చెప్పుకుందాం. ఈసారి కూడా ఏజ్ గురించి కూడా కొద్దిమందికి డౌట్ అయితే ఉంది కాబట్టి ఏమైనా ఛాన్సెస్ ఉందా లేదా చూద్దాం. ఆల్రెడీ మనకు ఒక చిన్న అప్డేట్ వచ్చేసింది. ఈ యొక్క ఆర్మీలో మనకి ఎన్ని కేటగిరీస్కి అంటే ఒక క్యాండిడేట్ 2 కేటగిరీస్కి 2 పోస్టులకి కూడా అప్లికేషన్ చేసుకునే విధంగా ఆప్షన్ అయితే ఇచ్చారన్నట్టు. ఒకటి అగ్నివీర్కి, అగ్నివీర్లోనే క్లర్క్ లేదా జీడీకి, జీడీ చేసుకున్న ట్రేడ్స్మెన్కి ఇలా అప్లికేషన్ చేసుకునే ఆప్షన్ అయితే ఉండడం జరిగింది. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం వెయిట్ చేద్దాం. మన యొక్క UFJ coaching సెంటర్లో Agniveer army, navy, air force, SSC GD, railway and అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్, JLM వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే రన్ అవుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. మీరు ముందుగా రాగానే మెడికల్ చెకప్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవడం జరుగుతుంది అన్నట్టు తెలుసుకోండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఆన్లైన్ క్లాసెస్ మాత్రమే కావాలనుకుంటే UFJ app అయితే డౌన్లోడ్ చేసుకుని అక్కడి నుంచి క్లాసెస్ అయితే తీసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.